VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. మహిళలపైన జరుగుతున్న అకృత్యాలపై నిరసిస్తూ ఈరోజు మహిళా మోర్చా ఆధ్వర్యంలో చేపడుతున్న అసెంబ్లీ ముట్టడి కార్యక్రమంలో భాగంగా పోలీసులు అక్కల దివ్యను అధ్యక్షురాలు బిజెపి మహిళా మోర్చా దండంపల్లి మండలం, మంచిర్యాల జిల్లా చింతపల్లి గ్రామంలో ఉదయం 5 గంటలకు వారి ఇంటి వద్ద ముందస్తు అరెస్టు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అక్కల దివ్య మాట్లాడుతూ మహిళలపైన జరుగుతున్న ఆకృత్యాల నుండి మహిళలను రక్షించడం చేత కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా పోలీసులను ఇంటి మీదకి పంపించి ఇబ్బందులు చేయడం సిగ్గుమాలిన చర్య అని అన్నారు. మహిళ అర్ధరాత్రి ఒంటరిగా సురక్షితంగా రోడ్డు మీద తిరిగినప్పుడే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పిన మహాత్మా గాంధీ వారి మాటలకు విలువ లేకుండా చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అసలు మనకి స్వాతంత్రం వచ్చిందా లేదా అని సమాధానం చెప్పాలి అని అన్నారు. మహిళలకు రక్షణ లేని ఈ రాష్ట్రంలో ఉచిత ఆర్టీసీ బస్ అని పెట్టడం వ్యర్థమని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకి రక్షణ కల్పించాలి అని, ఇప్పటి వరకు అన్యాయం జరిగిన వారికి న్యాయం చేయాలని, మహిళలను హింసించే వారిని వెంటనే అక్కడికక్కడే నిర్దాక్షిణ్యంగా దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి అక్రమ అరెస్టులకు భయపడేది లేదని తెలియజేశారు.
మాకైతే ఎట్లాంటి ముట్టడి అని అయితే మాకు లేదు.
ఫోటోలు తీసి ఏమో చేద్దాం అనుకుంటాను.
లేదన్న, నేను.